హర హర గంగే జయ జయ గంగే,
జయ జయ గంగే,
హర హర గంగే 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 జయ జయ గంగే,
జయ ప్రయాగరాజ్ కి. ప్రియా భగవద్బంధులరా, మేము భాగ్యవంతులం, మీరు కూడా భాగ్యవంతులు. ఎందుకంటే మాతో పాటు గంగా, యమున, అంతర్వాహిని అయిన సరస్వతి దర్శనాన్ని మీరు కూడా చేస్తున్నారు. మేము మీకంటే ఎక్కువ భాగ్యవంతులం, ఎందుకంటే స్పర్శనాన్ని కూడా చేస్తున్నాం. మీతో పాటు మాతో పాటు మీరు కూడా కొన్ని నీళ్లు మీ మీద జల్లుతున్నాం అనుకోండి. అందుకని మీ ఫోన్ మీద జల్లుతున్నాను, మీ ఫోన్ మీద మీరు జల్లుకోండి. మీకు కావాలంటే ఇక్కడికి వచ్చి ఫోన్ ముంచుకోండి, మాకే అభ్యంతరం లేదు. అయితే మనం ఇప్పుడు ఎక్కడున్నాం? ఇక్కడ యమున, గంగా, సరస్వతి మూడు అంతర్వాహిని త్రివేణి సంగమం. త్రివేణి ఈ పదం మనం చాలాసార్లు విన్నాం. ప్రవహించేటువంటి మూడు నదులు సంగమం కలిస్తే దాన్ని త్రివేణి అంటారు. ఈ త్రివేణి ప్రసిద్ధిగా చూడండి అలాగా. ఈ త్రివేణి సంగమంలో మనం ఇక్కడ ఈ పుష్కర నర్మదా పుష్కర కాలంలో ములగడానికి వచ్చాము. అయితే ఇక్కడ ఇది మాత్రమే విశేషం కాదు, ఇక్కడ అతిపెద్ద విశేషం కుంభమేళ. రెండు వేల పదమూడు కుంభమేళకు వచ్చాం, రెండు వేల పంతొమ్మిది అర్ధ కుంభమేళకు వచ్చాం, అంతకుముందు కూడా ప్రయాగరాజ్ వచ్చాం. శ్రీల ప్రభుపాదుల వారు కూడా డెబ్బై నాలుగులో ఎప్పుడో ఇక్కడ కుంభమేళ జరిగితే వచ్చారు. భయంకరమైన చలిలో కుంభమేళ జరుగుతుంటే ఇక ట్యాప్స్ అవి ఏర్పాటు చేస్తారు. టెంట్లలో ఉండిపోయి భక్తులు అందరూ చలికి పడుకున్నారు. మంగళారతినో అన్నారు. Oh all devotees are slept Prabhupada due to so much cold no అన్నారు. ప్రభుపాద ఆయన బాడీ ఎంత ఉంటుందండి, ముసలాయన వెళ్ళి ట్యాప్ కింద స్నానం చేశారు. వీళ్ళకి సిగ్గు వచ్చి ఇంకా ఏం చేస్తారు, గవా అందరూ చేశారు. సో అలాంటి ఆచారులు మనకి మార్గదర్శనం చేసి ఇలాంటి పుణ్యస్థలాలకు తీసుకొచ్చారు. అలాగే ప్రభుపాదుల వారు దీక్ష పొందింది కూడా ఈ ప్రయాగరాజ్లోనే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే ఎప్పుడో వాళ్ళ గురువుగారి దగ్గర. అలా ఈ ప్రయాగరాజ్లో ఈ సంగమంలో స్నానం చేయడానికి మేము ప్రయాణం అయి వచ్చాం. అక్కడ చూడండి, ఆ ఆ గొడుగులన్నీ మనవే, ఆ గొడుగులన్నీ మనవే. చూడండి ఎంత బాగున్నాయి చూడండి గొడుగులు అందంగా. వాళ్ళందరికీ ఎండలో వస్తారని మా హ్యాపీ చేయడానికి టోపీలు ఇచ్చి, టోపీ పెట్టకుండా గొడుగులు ఇచ్చి, మా రమేష్ అయ్యం గారు మాకు చెప్పులు కూడా ఇచ్చి ఎండలో కాలిపోతుంటే ఇలాగా ఈ వాతావరణం అంతా చాలా, అంటే ఎండల కాలం మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు అయినా కూడా మన నీళ్ళ మధ్యలో ఉన్నాం కాబట్టి గుద్దింది గుద్దింది అదిగో గుద్దింది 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 గుద్దింది. నీళ్ళల్లో కూడా యాక్సిడెంట్లేనా? ధీరే ధీరే జావో భయ్యా, ధీరే ధీరే. ఏం కరువా కాటకమా, ఏమన్నా రోడ్డా? ధీరే జావోనా, ధీరే. ఓకే. సో ఇలాగా ప్రయాగలో ప్రయోగం చేయకూడదు. ఇది ప్రయాగ, ఇక్కడ చేయకూడదు ప్రయోగ. ఇక్కడ చేయాల్సింది ఓన్లీ యోగా. యథవేషాలు ఇస్తే వచ్చేది రోగ. నువ్వు అర్థం చేసుకోవాల్సింది బాగా. అర్థమైందా? You should move like a డాగ, అదే you get రోగ. హర హర గంగే, గంగా మాయకి, గంగా మాయకి, గంగా మాయకి, యమునా మాయకి నమస్కారం.
జై జై గంగే జై జై జై.
హరే కృష్ణ.
చేయి లోపల పెట్టండి అమ్మా, చేయి.
చేతులమ్మా జాగ్రత్త చేతులు. హరే కృష్ణ.
హరే కృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలాగా ఇక్కడ చాలా కోట్ల మంది దాదాపు ఆ పన్నెండు రోజులు, ఎన్ని రోజులండి కుంభమేళ? పన్నెండు రోజులు కాదే, ఎక్కువ రోజులు జరుగుద్దిగా, అరవై రోజులు ఏమో మరి. కుంభమేళాలో దాదాపు ఇరవై కోట్ల మంది స్నానం చేస్తారు. కానీ ఏ రోగాలు రావు, ఏ రోగాలు రావు.
అమ్మ మీరు బోట్ వేసుకుని వచ్చేయండి అమ్మ, నది మధ్యలో ఉంది,
నది నది నది, ఈ నదులని చూడు, అలా ఫోటో ఎంత బాగున్నాయి చూడు, జూమ్ చేయి.
మీరు బోట్ తీసుకుని వచ్చేయండి.
గొడుగులు చూడండి ఎంత బాగున్నాయో, భలే సెలెక్ట్ చేశారండి. రమేష్ గారు భలే సెలెక్ట్ చేశారు గొడుగులు. ఒరే ఒరే ఇలా తీరా మెరుపులు చూడు, అసలు నీళ్ళ మెరుపులు చూడు ఎండలో, అబ్బాబ్బాబ్బా ఎంత బాగుంది.
మీరు బోట్ వేసుకుని వచ్చేయండి అమ్మ.
హ్మ్.
హలో,
జయ జయ గంగే
హర హర గంగే,
జై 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 హర
చెప్పాలందరూ, జయ జయ గంగే,
హర హర గంగే,
హర గంగే
జయ జయ గంగే,
హర హర గంగే,
హర హర గంగే
జయ జయ గంగే,
హర హర గంగే,
హర హర గంగే హర హర గంగే జై
జయ జయ గంగే, హర హర గంగే,
జయ జయ గంగే,
జయ గంగే హర హర గంగే జయ జయ గంగే హర హర గంగే జయ జయ గంగే హర హర గంగే జయ జయ గంగే హర హర గంగే.
జయ జయ గంగే, హర హర గంగే, జయ జయ గంగే, హర హర గంగే, జయ జయ గంగే, హర హర గంగే, జయ జయ గంగే. ఇక్కడ
మనం ఎక్కడ పడితే అక్కడ వేయడం లేదు.
మనం మామూలుగా స్నానం చేసినట్టు ఒడ్డున స్నానం చేయడం అనేది ఉండదు. ఇక్కడ ఏంటంటే రెండు నదులు కలిసే ప్లేస్ ఉంటుంది. అక్కడ వీళ్ళు పంట్లా కడతారు, అక్కడ వాళ్ళే
ఆ, ఆ,
ఇది మా
ముంచుతారు.
ఆ.
దీపాలు కూడా ఒకసారి ఇస్తుంటాం చూడనా.
ఇక్కడి నుంచి
అసలు మనం కుంభమేళాకు వచ్చినప్పుడు ఉంటుందిలే అబ్బా, ఆ కిక్కు వేర్లేరా, అది చూడాలి.
నువ్వు ముందు నంది న- నందిలో నువ్వు నదికి రా, మధ్యలో వీడియో తీసుకో, మళ్ళీ వచ్చినప్పుడు మా బోట్లో తొందరండి.
కుంభమేళాలో బాబోయ్ జనం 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 జనం,
సంగ సంగ
ఆ!
అసలు మీకు అలా నేల కనపడదు తెలుసా.
ఆహా!
కుంభమేళాలో పగలు లేదు, రాత్రి లేదు.
నువ్వు ముందు మళ్ళీ
ఇంకో చిత్రం ఏంటి తెలుసా?
హ్మ్.
అదే చిత్రం చెప్పనా?
హ్మ్.
చిత్రం ఏంటంటే ప్రయా ఈ కుంభమేళాలో కుంభమేళాలో కుంభమేళలో వీళ్ళు పిలిచి పిలిచి పెడతారా.
బీస్ రూపాయను బీస్ రూపాయలు.
శీతాకాలం వస్తుంది కదా, పిలిచి పిలిచి ఏమంటారు దుప్పట్లు, దుప్పట్లు కాదు లావుగంట రగ్గులు రగ్గులు ఇస్తారు, చెప్పులు ఇస్తారు, మళ్ళీ ఇంకసలు రోటీలు, అన్నాలు, దన్నాలు, బాండార్, ఎన్ని రకాలు అసలు మామూలుగా కాదు.
బండ్లు. ఆ! ఆహా!
అలా వచ్చిన వాళ్ళందరికీ సేవ చేస్తూనే ఉంటారు. పెద్ద పెద్ద లారీల నిండా తెచ్చి పుస్తకాలు ఇచ్చేవాళ్ళు పుస్తకాలు, దన్నాలు పెట్టేవాళ్ళు దన్నాలు, అన్నాలు పెట్టేవాళ్ళు అన్నాలు, కన్నాలు పెట్టేవాళ్ళు కన్నాలు. కానీ ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ కేవలం ధార్మికం. ఎక్కడ పట్టు భజనలు, కీర్తనలు, ప్రవచనాలు, ప్రసాదాలు, దానాలు, ఇంతే. పిండ ప్రదానాలు, దానాలు, పిండ ప్రదానాలు, స్నానాలు, స్నానాలు, దానాలు, పిండ ప్రదానాలు, ఇంకంతే.
అండి.
ఇంక అసలు ఎంత బాగుంటుందంటే ఈ హరే కృష్ణ మూమెంటు, ఇస్కాను, రామకృష్ణ మఠము, రకరకాల సంస్థలందరూ అన్నదానాలు చేస్తూ అసలు ఆ వైభవం ఇంకా ప్రపంచంలో అంతకంటే పెద్ద ధార్మిక ఉత్సవమే ఉండదు. నీళ్లు ఆధారంగా ఈ తల్లి గంగమ్మ తల్లి, అందుకే కదా నాన్న, అందుకనే మేము పాడుకున్నాం చిన్నప్పుడు, పొంగి పొరలెను సంగ గంగా పుడమి భారతి కనకనమ్మున ఉద్భవించెను పూజ్య కేశవ హృదయ కుహరములందు గంగా. ఎంత భాగ్యం ఉండాలండి. దాహం వేస్తే వెంటనే గంగమ్మ గంగమ్మ గంగమ్మ. కాబట్టి మనం ఈ నదుల్ని కాపాడుకోవాలి. కేవలం పూజించడమే కాక వీటిని రక్షించుకోవాలి. హరే కృష్ణ, <laughs> జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాపం ఎవరో తెలుగు వాళ్ళు గుర్తుపెట్టేశారుగా నాన్న. అందుకని మన జీవితం విఫల ప్రయోగం కాకూడదంటే ఇలాంటి ప్రయాగ లాంటి క్షేత్రాలకు రావాలి. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటి అంటే పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక అమ్మవారు ఇక్కడే ఉన్నారు.
హుహు.
అలాగే పంచమాధవుల్లో ఒక మాధవుడు ఉన్నాడు.
రెండు వేల పంతొమ్మిది వచ్చానా, మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు. అయ్యి బాబోయ్, పుట్టినే నాలుగేళ్ళు ఐదేళ్ళు అయిపోయింది. అసలు ఈ సంతోషం, ఈ సంతృప్తి అనుభవించాలి తప్ప చెప్పేది కాదు. అలాగే ఇక్కడ శయనంలో ఉన్న బడే హనుమాన్ ఉంటాడు పడుకుని, పెద్ద హనుమంతుడు. అలా ఇంకెన్నో విశేషాలు. నది ఎక్కడ ఉంటే అక్కడ విశేషం ఉంటుంది. ఈ నదులు నమ్ముకుని ఈ నదుల ఆధారంగా ఎందరో తపస్సు చేస్తుంటారు.
హుహు.
ఎక్కడో గంగోత్రిలో పుట్టి ఆ బద్రీనాథ్ మీదుగా, హరిద్వార్ మీదుగా, కేదార్నాథ్ మీదుగా ఈ గంగమ్మ అలా పరుగులు పెడుతూ ఎంత శబ్దం చేస్తుందిరా.
హ్మ్.
ఇక్కడ సైలెంటు, బదరీలో ఎలా ఉంటుందా వైలెంట్. నువ్వు వచ్చారా బదరి? ఏంటి అసలు మామూలుగా ఉండదు. ఇక్కడ ప్రయాగరాజు సంగమం నాన్న.
హుహు.
ఈ పక్కనేమో గంగ, ఆ పక్కనేమో యమున. రెండు రెండు రంగులు మారిపోతాయి, మీరు చూడొచ్చు.
కలర్ మారింది.
ఆహా!
రెండు చూడొచ్చు మనం, రెండు రంగులు చూడొచ్చు నానా. అందుకని సంవత్సరంలో ఒకసారి కాకపోయినా జన్మకు ఒకసారినా ప్రయాగ రండి.
అయ్యో!
ఏముంది వేధవదే, ఒక సినిమాకి వెళ్ళడం మానేస్తే ఫ్యామిలీతో ఆ డబ్బులతో వచ్చేయచ్చు, లేకపోతే రెండు సినిమాలు.
హ్మ్.
కానీ ఈ ఆనందం వేరు కదా. ఇలా ఎండల్లో రాకండి, చక్కగా అక్టోబర్లో రండి, చల్లగా రండి, మెల్లగా మొలగండి, మరి చల్లగా వెళ్ళండి. అన్ని సదుపాయాలు ఇచ్చారు కదా మన పరిపాలకులు. ఇప్పుడైతే రైలు, రోడ్డు, రైలు, విమానం, అన్ని సదుపాయాలు ఉన్నాయి. చక్కగా ప్రయాగ రండి, జీవితాన్ని ఆనందంగా గంగా, యమున, సరస్వతి ఒడిలో అలా తడపండి, కాసేపు ఇక్కడ గడపండి, జీవితాన్ని ఆనందించండి. బోలో గంగా మాయకి, యమునా మాయకి, సరస్వతి మాయకి, ప్రయాగరాజ్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
ఆపుము.